ఉన్నాను. ఇదే యెహోవా వాక్కు. అప్పుడు యెహోవా చేయి చాపి నా నోరు ముట్టి ఇలాగ సెలవిచ్చెను, ఇదిగో నేను నీ నోట నా మాట నా మాటలు ఉంచి ఉన్నాను. పెళ్ళగించుటకును విరగొట్టుటకును నశింపచేయుటకును పడద్రోయబడు పడద్రోయుటకును కట్టుటకును నాటుటకును నేను ఈ దినమున జనముల మీద రాజ్యముల మీద నిన్ను నియమించి ఉన్నాను. ఆ విధముగా మరి తండ్రి అయిన దేవుడు, the God of host, సైన్యపు అధిపతి అయిన దేవుడు మరి యిర్మీయా ప్రవక్త గారితో ప్రత్యక్షంగా మాట్లాడుతున్నాడు. నేను తల్లి గర్భంలో ఉంటుండగానే నిన్ను నా యొక్క ప్రవక్తగా నిన్ను ఏర్పాటు చేసుకున్నాను. గర్భంలో నిన్ను నీవు రూపింపక మునిపే నిన్ను ఎరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించితిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. అందుకు అయ్యో ప్రభువు యెహోవా చిత్తగించుము, నేను బాలునని ఆయన ఏదో సాకులు చెప్పడానికి లేదా చిన్న వయసు కనుక మరి చిన్న తనంలోనే తండ్రి అయిన దేవుడు సమూయేలుతో ఏ విధంగా అయితే మాట్లాడి ఉన్నాడో అదే విధముగా మరి యిర్మీయా గారితో కూడా చిన్న వయసులోనే తండ్రి అయిన దేవుడు ప్రత్యక్షంగా మాట్లాడాడు. ఎందుకంటే మరి మొట్టమొదటిగా మన పంచకాండాలు మోషే గారు రాశారు, తర్వాత కొన్ని పుస్తకాలు ఉన్నాయి. తర్వాత దేవుడు తన ప్రజలు మరి ఆ ఐగుప్తు కొలుము నుండి మరి పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని నడిపించేటప్పుడు వారు చేసే అకృత్యాలు, వారు చేసే మరి ఘోరమైన పనుల వలన దేవుడు కూడా విసిగి చెందాడు. దేవుడు ఈ ప్రజలు సృష్టించినందుకు నేను ఎంతో చింతిస్తున్నాను అని దేవుడు తండ్రి అయిన దేవుడు చెప్పాడు. These people are very stiff necked అని, వీరు చాలా గర్విష్ఠులు లేదా చాలా మరి పొగరుబోతులు, మాట వినేవారు కాదు అని తండ్రి అయిన దేవుడే వారి గురించిన ఒక ప్రత్యక్షమైన సాక్ష్యాన్ని తెలియజేసిన సందర్భాలు అందరికీ తెలుసు. మరి ఒకానొక సందర్భంలో మరి మోషే గారితో చెప్తాడు, మోషే నీకు పుట్టబోయే జనాంగాన్ని నేను విస్తరింప చేస్తాను, వీరిని అరణ్యంలోనే నాశనం చేస్తానంటే మోషే గారు మరి సాష్టాంగపడి ఈ యొక్క ప్రజల కొరకు, ఇశ్రాయేలు ప్రజల కొరకు ఆయన ప్రార్థిస్తాడు, ఆయన్ని వేడుకుంటాడు తండ్రిని, అయ్యా మరి ఆ యొక్క ఈజిప్ట్ దేశం ఐగుప్తు దేశం నుండి వీరిని ఇక్కడికి నడిపించారు, మరి ఎర్ర సముద్రం దాటించారు, మరి ఇదంతా లోకమంతా కూడా తెలుసు, వాళ్ళ దేవుడు శక్తివంతుడు, బలవంతుడు, గొప్ప దేవుడని మరి లోకమంతా చెప్పుకుంటున్నారు. మరి ఇటువంటి సందర్భంలో ఈ ప్రజలను మీరు అరణ్యంలోనే నాశనం చేసినట్లయితే మరి ఎంత మరి చెడ్డ పేరు వస్తుందో, మరి దేవుడు శక్తి కలిగిన వాడు కానీ మరి ఈ విధంగా మరి ఎందుకు చేశాడనే ఒక చెడ్డ పేరు వస్తుందని మోషే గారు ఆ యొక్క అరణ్యంలోనే దేవుని పాదాలు పట్టుకుని మొరపెడితే మరలా వారిని క్షమించిన సందర్భం అందరికీ తెలుసు. మరి ఈ సందర్భంలో మరి ఇర్మియా గ్రంథం నుండి మరి ఎందుకంటే ఈరోజు అంశము విలపించు ప్రవక్త, మరి the prophet of lamentation, మరి విలపించు ప్రవక్త గురించి కొన్ని మాటలు మనం తెలుసుకుందాం. మరి ఈ సందర్భంలో ఇర్మియా రెండో అధ్యాయం ముప్పై రెండో వచనం, రెండో అధ్యాయం ముప్పై రెండో వచనం ఒకటి చదివించండమ్మా.
కన్యక ఆభరణములు మరచున, పెండ్లి కుమారి తన వడ్డాణమును మరచున, నా ప్రజలు లెక్కలేనన్ని దినములు నన్ను మరచి ఉన్నారు.
అమ్మా చాలు. కన్యక తన ఆభరణమును మరుచున, పెండ్లి కుమారి తన వడ్డానమును మరుచున, నా ప్రజలు లెక్కలేని దినములు నన్ను మరిచి ఉన్నారు. ఇప్పుడు మనందరికీ తెలిసిందే, పెళ్ళి అయితే పెళ్ళి ఇంకా నెల రోజులు, రెండు నెలలు, మూడు నెలలు ఉంటుండగానే ఎంతగానో తొందరపడుతుంటారు తల్లిదండ్రులు కానీ, పెళ్లి కుమార్తె బంధువులు కానీ, పెళ్లి కుమారుడు బంధువులు కానీ. పెళ్లి కుమారుడికి అయితే షూటు బూటు రకరకాలుగా ఏవైనా అలంకార అంటే అలంకారాల కొరకు మంచి మంచి వస్తువులు కొంటారు. పెళ్లి కుమార్తెకి అయితే ఇంకా ఎక్కువ. మరి వడ్డాణం అనేది పెళ్లి కుమార్తెకి మరి జనరల్గా చాలా మరి కుటుంబాల్లో మరి డబ్బున్న వాళ్ళైతే బంగారం కొంటారు, మరి మనలాంటి వాళ్ళమైతే ఏవో ఆర్టిఫిషియల్ కొంటుంటాం. మరి ఈ సందర్భంలో తండ్రి అయిన దేవుడు మరి తన శిష్యుడైన తన మరి సేవకుడు లేదా ప్రవక్త అయిన యిర్మీయాతో మాట్లాడుతున్నాడు. ఏమనంటే, కన్యక తన ఆభరణమును మరుచున, పెండ్లి కుమారి తన వడ్డాణమును మరుచున, నా ప్రజలు లెక్కలేనన్ని దినములు నన్ను మర్చి ఉన్నారు. నా ప్రజలు అంటే ఆయన ప్రజలైన ఇశ్రాయేలీలని ఇక్కడ ఈ సందర్భంలో మనం అనుకోవాలి. కానీ ఇప్పుడు మనము కూడా అది మనం కూడా అన్వయించుకోవాలి. నా ప్రజలు ఇప్పుడు మనందరం కూడా we are all belongs to Jesus Christ, we are all believers, we are all Christians. మరి బయటకు వెళ్ళేటప్పుడు మేము క్రైస్తవులమండి, మేము పలానా సంఘస్థులమండి, పలానా ఇదండి, పలానా ఇదండి మనం చెప్తున్నాం చెప్తుంటాం. Where it may be social for social status or personal respect, మన వ్యక్తిగత గౌరవం కొరకైనా లేదా సమాజంలో గౌరవం కొరకైనా మనం క్రైస్తవులమని చెప్తుంటాం. మరి క్రైస్తవులుగా ఉండేటప్పుడు మన ప్రవర్తన, మన నడవడి, మన క్రియలు కూడా ఆ విధంగానే ఉండాలి. క్రీస్తును పోలి నడుచుకుంటున్నానని పౌలు చెప్తున్నాడు. అదేవిధంగా మనం కూడా క్రీస్తును పోలి నడుచుకోవాలి. అటువంటప్పుడే మనం చెప్పనవసరం లేదు, వీడు క్రైస్తవుడురా, వీడు నడవడి ఇది, వీడు మరి చాలా ప్రవర్తన చాలా బాగుంటుందని అటువంటి చక్కని సాక్ష్యాన్ని మనం పొందగలం. ఇక్కడ దేవాదేవుడు చెప్తున్నాడు మన గురించి, లేదా ఆ ఇస్రాయేల్ ఇస్రాయేల్ ప్రజల గురించి, నా ప్రజలు లెక్కలేనన్ని దినములు నన్ను మరిచి ఉన్నారు. అప్పుడే వాళ్ళు ఆ ఎర్ర సముద్రం దాటారు, రకరకాలైన మరి ఎన్నో అద్భుత ఆశ్చర్య కార్యాలు చూస్తున్నారు, అనుభవిస్తున్నారు, తింటున్నారు. Even though they forgotten, they forsaken the Lord. వారు దేవుణ్ణి మర్చిపోయారు. మరి అటువంటి పరిస్థితుల్లో మరి మరి ఆ యొక్క ప్రవక్త వారికి చెబుతూ, నాయన అలా కాదు, ఇప్పుడు మనకు కూడా దైవ సేవకులు చిన్ననాటి నుండి బోధిస్తుంటారు. Sunday school, Sunday school teachers, యవన కూటంలో, మరి చర్చెస్లోన, పెద్ద పెద్ద మీటింగ్స్లోన అనేక మంది సేవకులు వస్తారు. మరి ఎక్కడైతే ప్రవక్త యిర్మీయా గారు ఉన్నారు, మనకైతే దైవ సేవకులు కానీ మరి పెద్ద పెద్ద భక్తులు కానీ మన కొరకు మన కొరకు మన చర్చెస్లోను మీటింగ్స్లోను మన కొరకు మాట్లాడతారు. ఎలా మనం ఉండాలి, ఏ విధంగా మన బిహేవియర్ ఉండాలి మరి అనే విషయాలు చాలా చెప్తుంటారు. అయితే మనం అక్కడే వింటాము, వెంటనే మర్చిపోతుంటాం. మరి ఇంకొక మాట చూద్దాం. యిర్మీయా గ్రంథం ఐదో అధ్యాయం ఇరవై నుండి ఇరవై రెండు వరకు.
యాకోబు వంశస్థులకు ఈ మాట తెలియజేయుడి, యూదా వంశస్థులకు ఈ సమాచారం చాటించుడి. కన్ను నుండి చూడకయు, చెవి నుండి వినకయు నాకు వివేకము లేని మూఢులారా, ఈ మాట వినుడి.
ఓకే అమ్మా, చాలు చాలు.
సముద్రము.
అయితే ఇక్కడ యాకోబు వంశస్థులకు ఈ మాట తెలియచేయుడి అని తండ్రి అయిన దేవుడు యిర్మీయా ప్రవక్తతో డైరెక్ట్గా మాట ముఖాముఖిగా మాట్లాడుతున్నాడు. యాకోబు వంశస్థులు అంటే ఇశ్రాయేలీలు, మనందరికీ తెలిసిందే కదా. యాకోబుకి ఎంతమంది పిల్లలమ్మా? పన్నెండు మంది. ఒక కుమార్తె కూడా ఉంది, కానీ కుమార్తె లెక్కలోకి రావడం లేదు. పన్నెండు మంది. మరి పన్నెండు మంది మరి విస్తరించి వాళ్ళు డెబ్బై మంది ఐగుప్తు దేశానికి వెళ్ళిన తర్వాత మరి ఎన్ని లక్షల మంది అయిపోయారో మనందరికీ తెలుసు. మరి ఆ ప్రజలందరినీ కూడా దేవుడు ప్రేమించి వారికి ఎంతగానో మరి అన్ని విధములా దేవుడు సహాయం చేస్తున్నప్పుడు కూడా కన్నులుండి చూడకయు, చెవులుండి వినకయు వివేకము లేని మూఢులారా ఈ మాట వినుడి. సముద్రము దాటలేకుండునట్లు దాని తరంగము లెంత పొర్లినను దాని తరంగములు ఎంత పొర్లినను అవి ప్రబల లేకయు ఎంత ఘోషించినను దాన్ని దాటలేకపో లేకయు ఉండునట్లు నిత్య నిర్ణయం చేత దానికి ఇసుకను సరిహద్దుగా నియమించిన నాకు మీరు భయపడరా. మరి సముద్రాన్ని సముద్రం మనకు తెలుసు. మరి భూమి ఒక వాటా ఉంటే సముద్రం మూడు వంతులు ఉంటుంది నీరు, మనందరికీ తెలిసిందే. మరి అంత నీటిని కూడా దేవుడు ఆ సముద్రం.